చిట్టీల పేరుతో గుత్తి ప్రాంతానికి చెందిన అన్నపూర్ణ, ఆమె భర్త రామకృష్ణ అనే వ్యక్తి తమను మోసం చేశారని అదే ప్రాంతానికి చెందిన రామాంజనమ్మ, ఆమె భర్త వీరన్న ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చి ఫిర్యాదు చేశారు. అన్నపూర్ణ, రామకృష్ణ అనే ఇద్దరు దంపతులు చిట్టీల పేరుతో దాదాపు 60 లక్షల వరకు తమతో డబ్బులు వసూలు చేసి ఇవ్వకుండా మోసం చేశారని ఆందోళన వ్యక్తం చేశారు. డబ్బులు ఇవ్వాలని అడిగితే తమనే బెదిరిస్తున్నారని వాపోయారు. గుత్తి పోలీస్ స్టేషన్లను ఈ అంశంపై ఫిర్యాదు చేస్తే తిరిగి తమపైన కేసులు నమోదు చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఎస్పీ ప్రత్యేక చొరవ తీసుకుని అన్నపూర్ణ, రామకృష్ణ నుంచి డబ్బులు ఇప్పించాలని బాధితులు రామాంజనమ్మ, ఆమె భర్త వీరన్న కోరారు.
అది గుత్తి, నేను గుత్తిలో అన్నపూర్ణ ఆమె అనే అమ్మకి డబ్బులు ఇచ్చి మోసపోయినాను. ఆమె నాకు బాగా నమ్మించి మోసం చేసింది. అదిగా వడ్డీగా డబ్బులు ఇస్తామని చెప్పి కానీ మోసం చేసింది. చీటీల తరఫున కానీ ఫోన్ చేసి అన్ని మాట్లాడి వాళ్ళతో అంతా చేసి చీటీలు వేసిన తర్వాత మా బంధువులతో అంతా కానీ ఐదారు మందితో వేయించినాను. ఫస్ట్ అంతా బాగానే ఇచ్చింది. మళ్ళా తర్వాత చీటీల డబ్బులు అన్నీ మోసం చేసేసింది. ఆమె నమ్మకంగానే ఉండి ఉండి ఇప్పించుకొని ఇప్పించుకొని అంతా 60 లక్షల దాకా మోసం చేసింది మాకు ఆమె. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద అని అనంతపూర్లో అంజన్ సార్ కుమారు, ప్రవీణ్ సార్ కుమార్ దగ్గర వాళ్ళిద్దరి దగ్గర కానీ 30 లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టించింది డబ్బులు మాకు బ్యాంకు ద్వారాగా. అంజన్ కుమార్ సార్కి 20 లక్షలు ఇచ్చినాము, ప్రవీణ్ సార్కి 15 లక్షలు ఇచ్చినాము. వాళ్ళంతా ఇప్పించుకున్న తర్వాత అంతా ఒక నెల అంతా టైం చెప్పించుకొని లాస్ట్లో మాకు వాళ్ళు ఫ్రాడ్ చేసినారని తెలిసింది ఆమె ద్వారా. ఆమె వాళ్ళు ముగ్గురు కలిసి మాకు బ్యాంకు ద్వారా కానీ మోసం చేసినారు. 60 లక్షల దాకా కానీ మేము బయట అంతా కానీ ఇప్పించి ఇప్పుడు ఇంటి మీదకి మాకు అప్పులు చేసినందుకు ఆమెకి ఇప్పించి అప్పులు చేసుకున్నాను నేను. నాకు ఇప్పుడు ఇంటి మీదకి వస్తున్నారు వాళ్ళంతా. నాకు నా పరిస్థితి బాగాలేదు, చాలా దారుణంగా ఉంది. నా భర్త కూడా నాకు ఇంట్లో కొట్టి హింసించి బయటకు దొబ్బేసినాడు. ఈ డబ్బులన్నీ ఇచ్చి మోసపోయినాను సార్ నేను అందరికీ. నా నుంచి నా ఐదారు మంది ద్వారాగా కానీ ఇప్పించి కానీ మోసం చేసింది ఆమె. గుత్తిలో చాలా మందికి అట్లా చేసింది. ఐదారు మంది కానీ 10 మంది కానీ ఉన్నారు అంతా. అట్లా ఇప్పించుకొని ఇప్పించుకొని నమ్మకంగానే ఉండి చేసింది సార్. అట్లా వాళ్ళ ఇంటికి కానీ పిలుచుకుపోయి వాళ్ళ ఊరికి లేపాక్షులు అంతా స్థలాలు డబ్బులు అంతా పోగు చేసుకుంది సార్. అక్కడ వాళ్ళ బంధువుల దగ్గర అంతా పెట్టుకేసుకుంది ఆమె. వాళ్ళ బంధువులతో కానీ మాట్లాడిచ్చి చేపించి నమ్మకంగానే ఉండి మోసం చేసింది సార్. మాకు అంత సహాయం చేయాలని బాండ్లు రాసిచ్చింది సార్.
చెక్కులు బాండ్లు ఏం రాపించుకోలేదమ్మా?
ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర. అవి ఉన్నా కానీ ఏం చేసుకుంటావు నువ్వు చేసుకోపో అనుకుంది అంటుంది.
స్టేషన్ పోలేదమ్మా? పోలీస్ స్టేషన్కి
స్టేషన్కి పోయినాం సార్,
ఏమన్నారమ్మా?
చేస్తామంటున్నారు సార్, ఇంకా చేయలేదు.
ఎవరి దగ్గర పోయినారు మీరు?
సిఐ దగ్గరికి సార్, గుత్తి సిఐ దగ్గరికి పోయినాం.
ఏమన్నారమ్మా సిఐ సార్?
చేస్తాను అంటున్నాడు సార్. అది కంప్లైంట్ పెట్టు కానీ 2 నెలలు అవుతుంది.
కేసు కట్టలేదమ్మా?
కేసు కట్టించినాం సార్, ఇంకా కట్టలేదు, చేస్తున్నారు, చేస్తామంటున్నారు సార్ ఎంక్వైరీ.
మా ఇండ్లు స్థలాలు
స్థలాలన్నీ కుదబెట్టి కానీ చేసినాం సార్, డబ్బులు అన్నీ
అన్ని కుదవబెట్టేసి బంగారం అంతా కుదవబెట్టేసి మాకు అన్ని ఫ్రాడ్ చేసింది సార్. మాకు ఏదన్నా కానీ ఇది మాకు సాయం చేసి మీరు అన్నీ మేము పోగొట్టుకునేటివన్నీ మాకు వచ్చేటట్లు చేస్తే చాలు. ఈ 60 లక్షలు ఆమె అన్నపూర్ణనే తీసుకుంది సార్. 60 లక్షలు ఆమె తీసుకొని ఇద్దరు బ్యాంకులు కలిసి ఒక వైపు 20, ఒక వైపు 10, 30 లక్షలు తీసుకున్నారు. అవన్నీ అన్ని ఫ్రాడ్ చేసి పెట్టి.
ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుంది సార్.